ఫోన్ ఫోన్ కర్.
ఫోన్ करना
ఏం చేస్తున్నారు? ఆ? ఏ కాయ్ కర్ రहे तुम? బాటి కర్ రहे क्या?
లక్కీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు లక్కీ, హాయ్ చెప్పు.
Hi friends.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? జొన్న రొట్టెలు చేస్తున్నామా?
ఇంతమంది ఉన్నారు చూడండి.
మా అమ్మమ్మ, మా అమ్మమ్మ. <laughs> ఈమె నా అమ్మ, బంగారు తల్లి అమ్మ. మా అమ్మ గుంగి అమ్మ, గుంగి అమ్మ. ధేరా ధేర్ ధేర్ ధేరా పూంది కాదు. వాళ్ళని చూడు.
ఏం చేస్తున్నారు మీరు ముగ్గురులా?
మేము ముగ్గురం కూర్చుంటున్నాం.
సపోటా చెట్టు కాయి ఇదే బాబు. లక్కీ ఇదే ఇదే. నాగుల గడ్డ మీద
ఏం చేస్తున్నారు?
ఘరి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాని వాళ్ళ ఘర్.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాని వాళ్ళ ఘర్. ఇవి సపోటాకాయలు. ఈ సపోటాకాయలన్నీ వెనకాల సపోటాకాయలు.
చెట్టు.
ఇది ఒకటి నిమ్మకాయ చెట్టు అన్నమాట. నిమ్మకాయ
<laughs>
నిమ్మకాయ చెట్టు అన్నమాట. ఇట్లండి.
నాన్న బాటి స్టార్ట్ కరు. ఏ డ్రైవ్ కావాలి.
పండకాయ ఇది అన్నమాట షో చెట్టు అన్నమాట. ఇది షో చెట్టు, షో.
అది మందారం చెట్టు అమ్మా.
షో చెట్టు అన్నమాట.
అది షో చెట్టు, ఇది మందారం.
ఇది మందారం, ఇది షో చెట్టు అన్నమాట.
అవును.
ఇక్కడ మా కట్టె పుల్లలు, కర్రలు.
యా చెప్పు.
ఇదిగో ఇది మా అన్న, మా అన్న జోలి హించుతున్నారు.
నెక్స్ట్.
ఇదేమో మంచం, ఇదేమో మా
మీ కుర్చా? ఏంది అట్లా కూర్చున్నావు?
మా గొంతు.
ఏంటిది?
పదండి, మా నాని అని చూపిస్తా. మా నాని, మా నానియా, నాని ఒకటి దేఖ్. హాయ్ కర్.
हाय।
ఏ హాయ్ కర్.
डाव हाथ दिखू करो हाय।
ये झाला। हाय कर है।
हाय।
बोल दो यार, मैं बाटी कराऊं बाटी कराऊं, वीडियो काढ।
ఇదిగో ఇట్లా.
పిండి తీసుకుపోతుంది.
पट्टा का।
ఏడుస్తున్నా.
तार काम छ का?
చేస్తున్నావు సోను?
ఇది పిడ పళ్ళ చింటూ దూ పళ్ళ.
మీరు ముగ్గురు ఏం చేస్తున్నారు ఇక్కడ?
కాదు, కాదు. రొట్టెని వేడి నీళ్ళు మరగబెట్టి ఇలా కలపాలన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, మా బంజారాస్లో ఇలా జొన్న రొట్టెలు రోజు తింటారు. నేను ఇప్పుడు మేము ఎలా చేస్తాము కూడా నేను చూపిస్తాను.
జొన్న రొట్టె ఇది మొత్తం.
ఈరోజు మీరు చూడండి, నిరోషాన్ని చూస్తాను అనమాట. జొన్న రొట్టెలు చేసిన నిరోష. నేను, మా అమ్మ చూడండి, ఇంత గుమ్మిగూడారనమాట. హాలిడేస్కి వచ్చాము ఎలక్షన్కి. అడల్ట్స్.
ఇక్కడ మొత్తం మేము చెయ్యము.
ఆగు, జొన్న రొట్టెలు అందరు చేతులు వేయొద్దు అందులో.
First of all,
యాడి పానీ ఈస్గా వాడారో.
మా ఊరు అన్నమాట ఇది, మా ఊరు.
యాడి కూడా బస్ నాని బస్. ఇలా మెత్తగా అయితే ఢైన్స్
చేస్తున్నావు
పిండిని ఇంత మంచిగా మెత్తగా, ఎంత మెత్తగా నలిపితే అంత మంచిదన్నమాట. ఇలా మంచిగా ముద్ద అయ్యేలాగా జిడ్డుగా, జిడ్డుగా కాదు, ఏమంటారు, మంచిగా అయ్యేలాగా
కలిపేసి మా మమ్మీ ఇప్పుడు జొన్న రొట్టెలు ఎట్లా ఇట్లా వేస్తుంది.
చేస్తాను.
నేను జరుగు. చేస్తా. నేను చేస్తా ఫ్రెండ్స్, అందుకే నేను నాకు ఒక ముక్క ఇస్తే నేను ఇలా చేస్తా.
ఇలా మంచిగా ముద్దని కవర్ ఆయిల్ చల్లచ్చు యాడి.
अच्छा नानिया कवर चलो नानिया बाटी कराता हम.
ఇలా జొన్న రొట్టెల ముద్దని, అంటే నాకు అంత పర్ఫెక్ట్ కాదు కానీ వచ్చు చేయడం.
నేను చేస్తానన్నమాట, మీకు చూపిస్తాను. నా చూపి. అయ్యో.
ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకో. ఓకే, నెక్స్ట్ రొట్టె వస్తుంది. జరగండి, జరగండి.
నా రొట్టె
యాడి తుమ్మే రుచికే.
నాన్న తుట్టకుండా చేస్తున్నాను నేను.
చేస్తున్నా.
తుట్టకుండా చేస్తున్నాను మమ్మీ. నీకన్నా కొంచెమైనా నా లెక్క ఉందా మమ్మీ?
ఏముంది మమ్మీ?
నా లెక్క కొంచెం కూడా నాన్సెన్స్.
కత్రా నిమిషం వేగి సార్?
10.
లక్కీ, నువ్వు తింటావా? నేను టేస్ట్ చూస్తా.
దాంట్లో పట్టు.
ఎంత కావాలి ఇది?
చేద్దాం మమ్మీతో ఫస్ట్.
अरे, खरपणी दा लकी बा। लकी, लकी, खरपणी दा, बाड़ी पड़गी।
లక్కీ, పెట్టు ఇక మళ్ళీ తిప్పి. తిప్పి పెట్టరా? అయ్యో, కింద పడ్డది.
जाडा छ रे, पातळ छ।
जाडा ये।
मा रूम प्लेन पर पातळ छ, त नाल वाटे काय? तू करनी आई, कोण?
तेल लगा दे मामू। 30 किलो के पाँच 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 दाल जा। जार।
जार क्या?
30 किलो लीधे मोर। मूंग एक 5 किलो लीधे। दाल ले जाए।
कसे?
मूंगेर दाल छे, तुरी दाल।
तुरी देने आड़े। कतरा लाई सर?
मोल लाई।
मोल लीधे का? किदे काई कन किदे का?
मोल।
जड़ी ना? हाँ। जारे बाटे।
हाँ। धूरा, धोया को सीधा। खाओ।
बळ गया। याडी, याडी है। कोण रहता जोड़ते हला रे ना।
कम था रहा तो।
సక్సెస్‌ఫుల్‌గా మూడో చపాతి, మూడో రొట్టె. ఏ అబ్బాయి అందుకే.
मम्मी।
జరుగు లక్కీ.
నేను చేసిన జొన్న రొట్టెలు. ఏమంది గారు?
बळ जात मा, ई छोरा बळ जात देख। कोण दाखव?
బాబా పర్ఫెక్ట్ అయిపోయిండు.
तू जो वर ला रे। हम रांचा जो। वर एकच हात पाणी टीनू कुपाडो।
हम चाहे तो।
टीनू पाडा को हो?
मम्मी, तेल दो तो।
ఏంట్రా ఇది?
జొన్న రొట్టెలు.
నువ్వు కూడా చేసినావా?
నాని అడిగారు. साडो यान कर लेंगे अड़गा।
लकड़ी कम कर जाना है। दागे दे, दागे।
हाँ।
याडी ते तो पाणा को।
सग्गी। लकड़ी टोका करा बळ जाती है।
सग्गी कोनी,
बस।
मुझे कुछ।
एक कोनी, दी को तीन वर्ष।
हाँ।
याना छे याडी। तू बात याडी, उरोरी कोनी आए बस। ఇది లక్కీ కాడి చపాతి, అదే రొట్టె, జొన్న రొట్టె. ఇవి సోను, ఆ?
కింద పడింది.
ఏం కాదు, ఇవి తిన్నా కింద పడ్డా. జొన్న రొట్టెలు. कोनी छेनी।
बाबू से काय करो?
ए महाराज, घर बाड़ी किते याडी? से डळी, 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 गोळी, गोळी सारी घर से अब 12 सामने ले आया, काई करे तो पोती। याडी।
ये देपरी। बाट करती का? हाँ? या, बाट करती तो?
काय जरूर बाबू।
वही करा।
बाट करती का मम्मी घर?
काय बाबू, करा।
हाँ?
हाय।
फेर ना के कहाँ से देना?
ఏం చేస్తున్నావు?
पाड़े यानी कोई।
హాయ్.
काय हो? पाणी।
ठीक है।
हाँ, अतरा पातल करना की।
पुष्पा, पुष्पा, पुष्पा। अरे पुष्पा। पुष्पराज। ఏమనకు, ఏమనకు।
थांब, थांब।